హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి నా డే రొటీన్ చూపించేస్తాను. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. యాజ్ యూజువల్గా ఇంకా నైట్ అయితే వాయిస్ ఓవర్ ఇవ్వలేదండి. ఇంకా మార్నింగ్కి ఇద్దామని చెప్పైతే ఇంకా ఇంట్లో డిస్టర్బెన్స్ అనమాట. అందుకనే మిద్ది పైకి అయితే వెళ్ళాను. అలా మిద్ది పైకి వెళ్ళానో లేదో ఇలా సాన పట్టించుకుంటామని చెప్పేసి అయితే వచ్చారనమాట. మా అమ్మ పట్టించుకుంటుంది, అదే చూస్తున్నాను అయితే నేను ఇక్కడ. ఇంతకు ముందు నాకు అంటే ట్రైనింగ్కి వెళ్ళిన ఫస్ట్లో నాకు సిజర్ అయితే ఒకటి ఉండేదండి మా చెల్లిది. దాన్ని సాన పెట్టించుకుందామంటే అసలు సాన పెట్టే వాళ్ళే దొరకలేదనమాట. ఇప్పుడు ఎక్కడ చూసినా సాన పెట్టే వాళ్ళే ఉన్నారు. అంటే ఇప్పుడు కొనుక్కునేసాను కదా కొత్తది, అందుకేమో. అంటే దీని ద్వారా మీకు ఏం అర్థమైందండి, మనకి కావాలన్నప్పుడు ఒక్కటి కూడా దొరకదు, వద్దు అన్నప్పుడు మాత్రం కుప్పలు కుప్పలు దొరుకుతాయన్నమాట. సేమ్ అదే పొజిషన్. ఇంకా నేనైతే ఇవాళ ఒక రెండు రెసిపీలు ఒకేసారి చేస్తున్నాను. అవి ఏంటో తెలుసుకోవాలనుకుంటే ఇంకాసేపు వెయిట్ చేయండి. ఈ రెసిపీలు చేసి వీడియోస్ అంతా అప్లోడ్ చేద్దామని చాలా రోజుల నుండి, అంటే అలానే పిల్లలకి అలానే వీడియోస్ కూడా పనికొస్తుందని చాలా రోజుల నుండి చేద్దాం చేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నానండి. కానీ కుదరలేదన్నమాట. ఇంకా ఫైనల్లీ ఇవాళ అయితే చేసేస్తున్నాను. మా అమ్మ అయితే ఇంకా తెలిసిందే కదా, నేను వంట చేస్తున్నానంటే పిల్లలు చూసుకుంటుందన్నమాట.
ఇంతకీ నేనేం రెసిపీ చేస్తున్నానో తెలుసా? అదేనండి, ఒకే రకంగా ఉండే రెండు రెసిపీలు. ఒకే రకంగా ఉండే రెండు రెసిపీలా ఏంటబ్బా? అదేనండి కారా బూందీ, బూందీ లడ్డు. వినడానికే పేర్లు ఇంత బాగుంటే ఇంకా చేస్తే ఎలా ఉంటుంది చెప్పండి. నేను చేసేస్తాను, మీకు చూపిస్తాను, వచ్చేసేయండి. ఇంకా నేను అలా చేస్తూ ఉంటే మా Bittu చూస్తున్నారు కదా, ఎక్కడికో లాక్కుని వెళ్తున్నాడు, ఎక్కడికో వెళ్దామని చెప్పేసి. ఈ మధ్య Bittu కూడా కొన్ని మాటలు అయితే తిరుగుతున్నాయండి. ఎంత క్యూట్ క్యూట్ గా మాట్లాడుతున్నారు. బిట్టుకైతే ఏదోలా అలా మాట్లాడుతున్నాడు, కానీ చింటూ మాత్రం ఏదో ఇంకా తక్కువగా మాట్లాడుతున్నాడు. ఎంతైనా పెద్దోడు పెద్దోడే, చిన్నోడు చిన్నోడే కదా. పుట్టింది కరెక్ట్గా 1 మినిట్ తేడాతో, అందుకనే నేను పెద్దోడు చిన్నోడు అని తేడా ఏం చూసుకోవట్లేదండి. ఎందుకంటే ఒకరిని అంటే ఇప్పుడు ఇద్దరున్నారు కదా, వాడు వీడిని, వీడి వాడిని, ఇద్దరిని అన్న అన్న అని పిలుచుకునేలాగా నేను అలవాటు చేపిస్తున్నాను. ప్రస్తుతానికైతే అలానే చెప్పి పెంచుతున్నాను. ఇంకా ఫ్యూచర్లో చూడాలి, వాళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత అలానే పిలుచుకుంటారా లేకుంటే ఒరే రారా పోరా అని పిలుచుకుంటారో తెలీదు. ఇప్పటి నుండి మనం అలా చెప్పి పెంచితే ఒకరి మీద ఒకరికి రెస్పెక్ట్ ఉంటదన్నమాట. లేకుంటే వీడు ముందు నువ్వు వెనుకు అంటే ఇంకా నేనే పెద్దోడు కదా, ఇంకా నాదే జరగాలి అన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. అందుకనే ఇంకా సమానంగా పెంచుతున్నాను. మా ఇంట్లో వాళ్ళు కూడా అలానే చెప్పండి మీరు కూడా అని చెప్పేసి చెప్తున్నాను. ఇంకా నేను చేసిన రెండు రెసిపీల్లో ఇది ఫస్ట్ రెసిపీ అన్నమాట, కారా బూందీ. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉందండి. మస్ట్ ట్రైడ్ రెసిపీని చెప్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే నా ఛానల్లో ఫుల్ వీడియోస్ అయితే ఉన్నాయండి. కారా బూందీ రెసిపీను ఉంది, బూందీ లడ్డు రెసిపీ రెండు ఉన్నాయన్నమాట. మీకు ఏది కావాలనుకుంటే అది చూసుకొని మీరు చేసుకోవచ్చు, అచ్చం బేకరీ స్టైల్లోనే. ఇంకా అలా కారా బూందీ చేస్తూ ఉంటే నాకు కొంచెం పిండి మిగిలింది. ఇంకా ఇలా బజ్జీలు తిని చాలా రోజులైందని చెప్పేసి నేనైతే ఇక్కడ ఉర్లగడ్డ బజ్జీలు అయితే వేసుకున్నానండి. బజ్జీలు తినక చాలా రోజులు అవుతుందని చెప్పేసి ఇష్టంగా వేసుకున్నానండి. అప్పటికి ఫుడ్ కూడా తినలేదన్నమాట. ఇంకా ఇష్టంగా వేసుకొని ఇంకా తిందామన్నట్టు.
తీరా తిని చూస్తే ఉప్పే లేదు, ఉప్పు కారం అసలే లేదు. ఎందుకు అంటే ఇంకా కారా బూందీలోకి ఎక్కువ అయితే అంటే ఫస్ట్లోనే ఉప్పు కారం అయితే వేయం కదా, ఇంకా అలా అన్నమాట. ఇంకా ఆ రెసిపీ అయితే అయిపోయింది. ఇంకా సెకండ్ రెసిపీ కూడా స్టార్ట్ చేసేసానండి. ఇంకా లడ్డూలు అన్నమాట. ఇంకా లడ్డూలు చుట్టడం కూడా కంప్లీట్ అయిపోయింది. దీని ఫుల్ వీడియో కూడా నా యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. ఇంకెవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా చూడండి. మీరు కనుక ఖచ్చితంగా చేసుకోవాలంటే పైన పైన చూస్తే సరిపోదు, ఫుల్ వీడియో చూసిన తర్వాతే అర్థమవుతుంది అనమాట. మధ్య మధ్యలో టిప్స్ కూడా ఇస్తూ ఉంటాం, అదంతా కూడా మీరు ఫాలో అవ్వాలి. రెండు రెసిపీలు ఒకేసారి చేద్దామని చెప్పేసి ఐడియా ఉండింది, కానీ చేస్తానా లేదా అనే ఒక డౌట్ అయితే ఉండిందన్నమాట. ఇంకా ఫైనల్లీ నేను చేసేసానండి. రెండు రెసిపీలు ఒకే రోజులో చేసేసాను. మార్నింగ్ ఒక కరెక్ట్గా 12:30 ఆ మధ్య స్టార్ట్ చేశాను అన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ పైన అయిపోయింది, 2:30 4 అయిపోయింది అన్నమాట కరెక్ట్గా. ఇంకా నా వంటలన్నీ కంప్లీట్ అయ్యేసరికి తెలుసు కదండి, ఏ వీడియో తీసుకోకుండా చేస్తే పట్టే టైం హాఫ్ అన్ అవర్, అదే పనిని వీడియో తీసుకుంటూ చేస్తే పట్టే టైం 1.5 అవర్ అయితే పడుతుంది అన్నమాట.
నార్మల్గా
ఇంకా అలా టూ లేట్ అయిపోతుంది. అందుకనే నిదానంగా స్లో స్లోగా, అందులో ఒక్కొక్కటి ఇంకా వీడియోలో చూపించాలంటే అన్నీ క్లారిటీగా ఉండాలి, అలానే క్లీన్గా ఉండాలి. మనం ప్రతిదీను నీట్గా క్లీన్గా చేయడానికి ట్రై చేయాలన్నమాట. యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నామంటే ఇంకా అలా తుడుచుకునే తోసే ప్రాసెసే అయిపోతుంది అన్నమాట. ఆ రెసిపీ చేసేదానికంటే ఇంకా తుడిచి తోసేదే ఎక్కువైపోయింది నాదైతే.
ఇంకా
నేనైతే ఆ రెండు రెసిపీలు చేయడం కంప్లీట్ అయిపోయింది. అది ఆ రోజు వరకే. ఇది ఆ నెక్స్ట్ డే వ్లాగ్ అన్నమాట. ఇంకా నేను రెండు వ్లాగులు చెప్పాను కదండి మీకైతే, అంటే నేను డే బై డే గ్యాప్ ఇచ్చి వీడియోస్ అప్లోడ్ చేద్దాం అన్నట్టు ఒక్కోసారి ఉండిపోతున్నాను అన్నమాట. అంటే రీచ్ ఎక్కువ బాగా వస్తుంది అన్నట్టు ట్రై చేస్తున్నాను ఈ మధ్య. కాకపోతే నాకు చెయ్యి ఉండబుద్ధి అవుదన్నమాట. చెయ్యి వీడియో తీసుకో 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 అంటూ ఉంటుంది. ఇంకా ఎప్పుడు తీసే అలవాటు కదా అలా అన్నట్టు. ఇది ఆ నెక్స్ట్ డే వ్లాగ్ అండి. ఇంకా మార్నింగ్ మార్నింగే నేనైతే ఉర్లగడ్డలు అయితే ఫస్ట్ ఉడకబెట్టడానికి కడిగేసి ఉడకబెట్టాను. ఉడకబెట్టేసి ఇంకా నీళ్ళంతా వంపేసి దాన్ని పక్కన పెట్టేసి అవి ఆరేలోపు ఇంకా స్నానం చేసుకొచ్చేద్దాం అన్నట్టు స్నానం అయితే చేసుకొచ్చేసానండి. స్నానం చేసుకొని బయట వచ్చానో లేదో ఇంకా వాటర్ రావడం స్టార్ట్ అయ్యాయి అనమాట. ఇంకా ఎవరు లేరు అని చెప్పేసి ఫస్ట్ అయితే మొక్కలకైతే వాటర్ పోసేసాను.
ఏంటి
ఏంటి అక్క స్నానం చేసిన తర్వాత బ్రష్ చేస్తుంది అని చెప్పేసి చూస్తున్నారా? నేనైతే వాష్రూమ్లోకి ఇంకా బ్రష్ అయితే తీసుకుని వెళ్ళలేదండి. ఇంకా పేస్ట్ కూడా లేదన్నమాట. ఇంకా బ్రష్ అయితే మా వాళ్ళు నేను దుద్దిన వెంటనే కావాలని చెప్పి అడుగుతారా, ఇంకా అలా వాళ్ళకైతే ఇచ్చేస్తూ ఉంటామన్నమాట. ఇంకా వాళ్ళు అది దుద్దరు కానీ ఎక్కడో ఒకక్కడ పడేస్తూ ఉంటారు ఇంట్లోనే. ఇంకా అలా తేవడం మర్చిపోయాను, అంటే వాష్రూమ్లో మిస్ అయిందన్నమాట. అందుకని ఇంకా చూసుకోకుండా ఇంకా బయటకు వచ్చేసి స్నానం చేసిన తర్వాత ఇంకా బ్రష్ అయితే చేస్తున్నాను. ఇంకా అలా చేసుకొని ఇంకా తల అయితే బాగా ఆర్చేసుకుంటున్నానండి. నేను ఎప్పుడు తల స్నానం చేసినా ఇంకా మధ్యాహ్నం అయిపోతుందిలేండి, అప్పటికే ఫుడ్ కూడా చేయలేదన్నమాట. ఇక్కడ నేను మా పక్కింటి అక్క దగ్గర మాట్లాడుకుంటూ వీడియో పోతుందన్న సంగతే మర్చిపోయాను.
మా
ఇంకా ఆమెతో మాట్లాడుకుంటూ అలా దువ్వుకుంటూ అలా ఆర్చుకుంటూ ఉండిపోయానా. ఇంకొచ్చి చూస్తే 2 మినిట్స్ పైన అయిపోయింది. అసలే నా ఫోను స్టోరేజ్ ఫుల్ అన్నమాట. ఎంత లిమిట్గా వీడియో తీసుకుంటే అంత మంచిది నాకైతే.
లేకుంటే టెన్షన్ భరించలేనండోయ్ బాబు. నేను ఇవాళ ఎవరి మొహం చూసానో ఏంటో అనుకుంటున్నానండి. అఫ్ కోర్స్ ఎప్పుడు నా పిల్లల మొహమే చూస్తాను లేండి. ఇంకా అంటే లేవంగానే నా పిల్లలు అమ్మ అమ్మ అనుకుంటా వస్తారన్నమాట. ఇంకా అలా వాళ్ళ మొహమే చూస్తాను, ఎప్పుడు వాళ్ళ మొహమే. ఇంకా చెప్పాలంటే ఎవరి మొహం చూసామా ఏంటి అదంతా పక్కన పెట్టేస్తే ఇవాళ నాకు కన్నుకి దెబ్బ తగిలింది. అందుకని నేను ఇక్కడ కాటుకైతే పెట్టుకుంటున్నాను. ఫుల్ ఈ రోజంతా నాకు అసలు అబ్బా ఉండేటానికి కూడా కాలేదండి, అంతలా పెయిన్ వచ్చేసింది. ఏం జరిగిందక్క అంత పెద్ద పని అని చెప్పేసి అనుకుంటున్నారా? నాకైతే మార్నింగ్ లేవంగానే పిల్లల్ని కొంచెంసేపు ఆడించడం అలవాటు అన్నమాట. ఇంకా అలా పడుకొనే ఉన్నాను, ఇంకా వాళ్ళు వచ్చి ఆడిస్తున్నాను. ఇంకా చింటూకి ఎందుకో తెలీదు కోపం వచ్చింది. ఇంకా కోపం వచ్చిన వెంటనే ఇంకా వేలుతో అట్లా అన్నాడన్నమాట కన్నుకి. ఇంకా చూసారా అసలు వేలు దిగిపోయిందన్నమాట లోపలికి. చిన్నగా గోరైతే ఉన్నిందండి, అదైతే దిగిపోయింది. ఇంకా నొప్పికి అంటే నొప్పి పక్కన పెడితే ఏదో లోపల ఉన్నట్టు ఆ కన్ను అసలు కదిలించలేకపోయేకట్లా అయిపోయిందన్నమాట. ఇంకేం చేస్తాం చెప్పండి, ఏం అనలేం, ఎందుకంటే పిల్లలు కాబట్టి. ఇంకా మొన్నైతే నేను పార్సల్ వచ్చిందని చెప్పేసి చెప్పాను కదా, రెండు పార్సల్ అయితే ఒకేసారి వచ్చేసాయండి. అవి ఏంటంటే ఒకటి వచ్చేసి స్లిప్పర్స్ అన్నమాట. హితిక్ అయితే ఆర్డర్ చేశాను, కానీ ఆర్డర్ చేసిన విషయమే మర్చిపోయాను. అసలు వస్తాయా రావా అని ఏం కూడా చూసుకోలేదన్నమాట. ఇంకా సడన్గా వచ్చేసాయి. ఏంటబ్బా అని చెప్పేసి చూశాను. ఇంకా ఇవన్నమాట స్లిప్పర్స్ అయితే చాలా బాగున్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే షార్ట్ వీడియోస్ అయితే పెట్టానండి, వాటి కింద మీకు లింక్ కావాలనుకుంటే లింక్ అని కామెంట్ చేయండి, మీకైతే లింకు పంపిస్తాను.
నేను
పంపించిన వెంటనే వస్తుంది అన్నమాట, ఒక 2-3 సెకండ్స్కి. దాని మీద కానీ క్లిక్ చేశారంటే మీకు ఇంకా ప్రోడక్ట్లోకి అయితే తీసుకుని వెళ్తుంది. అక్కడ నుండి మీరైతే ఆర్డర్ చేసుకోవచ్చు.
మీరు అలా
చేస్తే కొంచెం తగ్గుతుంది అన్నమాట రేటు. ఇంకా నేను తీసుకున్న నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇంకా ఇదన్నమాట, స్కిప్పింగ్. అంటే స్కిప్పింగ్ కొడతారు కదా, దానికోసం అని చెప్పేసి తీసుకున్నాను. మా బుజ్జి అయితే ఆర్డర్ పెట్టు అని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట.
మా బుజ్జి
డైటింగ్ స్టార్ట్ చేశారని చెప్పాను కదా, దాంట్లో భాగంగానే ఇంకా ఎక్సర్సైజ్ కూడా అన్నట్టు. నార్మల్గా వాకింగ్ చేస్తారు, ఇంకా వాకింగ్తో పాటు ఈ స్కిప్పింగ్ కూడా చేస్తే కొంచెం హెల్త్కి మంచిది, అలానే కొంచెం వెయిట్ తగ్గుతామనే ఉద్దేశంతో ఇంకా స్కిప్పింగ్ ఆర్డర్ పెట్టమన్నారు. ఇంకా దొరికిందే ఛాన్స్ అన్నట్టు ఇంకా నేనైతే ఇంకా స్కిప్పింగ్ కూడా ఆర్డర్ పెట్టానండి. చాలా మంచిదన్నమాట ఎక్సర్సైజ్ చేస్తే. కాకపోతే నాకు తెలిసినంత వరకు జిమ్కి వెళ్ళి చేసే అంత ఎక్సర్సైజ్ అవసరం లేదు, ఎందుకంటే ఇంకా ఇంట్లోనే మనం ఏదో ఒకటి చేసుకుంటూ ఇలాంటి చిన్న చిన్నవి ట్రై చేస్తూ ఉంటే సరిపోతుందని నా ఫీలింగ్. అందుకనే నేనైతే జిమ్ కూడా పంపించలేదు, వెళ్తానన్నా వద్దంటూ ఉన్నాను.
ఇంకా మనం
అప్పుడే ఉడకబెట్టి పక్కన పెట్టాం కదా ఆ స్నానానికి పోకముందు అవన్నమాట. ఇంక ఇప్పుడైతే వీటిని తొక్కంతా తీసేసి నీట్గా ఇంకా మనం వచ్చేసి ఈరోజు ఉర్లగడ్డ పల్లెం చేసుకోబోతున్నాం. నాకు చాలా అంటే చాలా చాలా ఇష్టం.
నాకు కూరగాయల్లో అన్నిటికంటే ఫేవరెట్ ఏది అంటే ఉర్లగడ్డ అన్నమాట. కానీ ఇప్పుడు కాదులేండి, పెళ్ళికి ముందు. పెళ్ళైన తర్వాత ఇంకా ఇక్కడ వచ్చేసి ఎప్పుడు ఇవే అన్నమాట, ఉర్లగడ్డలు, పించికాయలు, వంకాయలు. ఇవి తిని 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 వీటి మీద కొంచెం బోర్ కొట్టింది. అందుకనే ఇప్పుడు ఇవి నాకు ఫేవరెట్ కాదన్నమాట. మా ఇంట్లో అయితే నిజంగా చాలా అంటే చాలా తినేదాన్నండి. ఉర్లగడ్డ కాల్చుకొని తినేదాన్ని. ఇంకా అలానే పప్పు సాంబార్లకి ఉర్లగడ్డ అయితే ఇంకా కోసి వేస్తాం కదా ముక్కలు ముక్కలుగా. కానీ ఆ ఉడికే టైంలో నేను ఒక్క ఉర్లగడ్డని రెండుగా చేసి వేసేసేదాన్ని, ఒక రెండు గడ్డలు అలా వేసేదాన్ని. ఇంకా ఉడికిన తర్వాత ఇంకా పప్పులోకి అవంతా తీసి పక్కన పెట్టేసి పప్పు మాత్రం దుద్ది ఇంకా ఉర్లగడ్డలు అయితే వేసేదాన్నండి నేనైతే. అప్పుడు ఈ రెండు గడ్డలు ఉంటాయి కదా, వాటిని తీసి ఇంకా సాంబార్ అయిపోయిన తర్వాత ఇంకా రైస్ అవుతుంది అనే టైంలో నేను దీన్ని తీసుకుంటూ టీవీ చూసుకునేదాన్ని. అదైతే బాగా గుర్తొచ్చిందండి. అబ్బా ఎంత బాగుందో ఫీల్ అయితే. అసలు ఆ పెళ్ళికి ముందు లైఫే వేరుంటుంది కదా. కానీ అనుకుంటూ ఉంటామన్నమాట అమ్మ వాళ్ళ ఇంట్లో ఏంటబ్బా ఇంత ఇది అని చెప్పేసి. నేనైతే అనుకునేదాన్ని ఒక్కసారి నాకు గనక పెళ్ళైపోని అత్తవారింటి నుండి అసలు అమ్మవారింటికి వచ్చేదే వద్దు అనుకునేదాన్ని మా అమ్మ పెట్టే టార్చర్కి. అప్పుడు టార్చర్ అంటే మరీ అంత టార్చర్ కాదులేండి, ఏదో చెప్పిన పని చేయకపోతే అలా అన్నమాట. మీకు తెలిసిందే కదా అమ్మ వాళ్ళు ఎలా ఉంటారో అలా. కానీ పెళ్ళైన తర్వాత చాలా అంటే చాలా ప్రేమలు పెరిగిపోతాయి. వీక్లీ వన్స్ అయితే వెళ్ళేదాన్నండి నేనైతే. కొంచెం అలా డల్గా కనిపించిన మా వాళ్ళకి ఇంకా తీసుకెళ్ళరా, తీసుకెళ్ళేసి ఇంకా చూపించుకొని వాళ్ళ మమ్మీ వాళ్ళ మీద ఏమన్నా కొంచెం బెంగ పెట్టుకుందేమో తీసుకెళ్ళి మళ్ళీ నెక్స్ట్ డేకి అయితే రండి అని చెప్పేసి మా ఇంట్లో మా అమ్మ అలానే మా నాన్న వాళ్ళు చెప్పేవాళ్ళు అన్నమాట. ఇంకా మా బుజ్జి మేము అది ఎంత నైట్ అయినా అయిపోని ఇంకా ప్రెగ్నెన్సీ టైంలో కూడా 8 గంటలకైతే అంటే బయలుదేరి వెళ్ళిన రోజులు కూడా ఉన్నాయండి. వీక్లీ వన్స్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళి వచ్చేదాన్ని. ఈ మధ్య కొంచెం తగ్గిపోయిందిలేండి పిల్లలు పుట్టిన తర్వాత. ఇలా ఎంతమంది ఆలోచించుంటారో కామెంట్ చేయండి. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు అమ్మ ఏదన్నా తిడితే ఒకసారి కనుక అంటే పెళ్ళి దగ్గరకు వస్తుంది అన్నప్పుడు పెళ్ళి అయిపోని అసలు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేదే వద్దు అనుకున్నా మళ్ళీ పెళ్ళైన తర్వాత ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని అనుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. నాకైతే అమ్మ వాళ్ళ ఇంటికంటే అత్త వాళ్ళ ఇంటే చాలా ఇష్టం అన్నమాట. అంటే అమ్మ వాళ్ళకంటే బెటర్గా ఇంకా చాలా బాగా చూసుకుంటారు. చెప్పాలంటే అమ్మకి సాటి ఎవరు రారు. కానీ ఇక్కడ లైఫ్ నాకు చాలా బాగుందన్నమాట. అంటే పెళ్ళికి ముందు ఒక లైఫ్, పెళ్ళి తర్వాత ఒక లైఫ్. కానీ నాకు పెళ్లి తర్వాత లైఫే కొంచెం బాగా నచ్చిందండి. ఇంకా ఇక్కడ నుండి అక్కడికి పోబుద్ది కాదన్నమాట. అంటే ఇక్కడ వాతావరణానికి అంతా అలవాటు పడిపోయాను కదా అలా అన్నట్టు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలండోయ్, నేను ఇక్కడ అమ్మని నాన్నని తక్కువ చేసి మాట్లాడలేదన్నమాట. ఎందుకంటే అమ్మ నాన్న ప్లేస్ని అసలు ఎవ్వరూ బీట్ చెయ్యరు. కాకపోతే ఇక్కడ అలవాటు అంటే ఇక్కడ వాతావరణానికి అలవాటు పడ్డాను కాబట్టి అలా చెప్పాను.
ఇంకా
ఇంకా ఉర్లగడ్డ పల్లెం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా దోశలు అయితే పోసేస్తున్నాను. నేను పిండి అనేది నిన్న నానబెట్టాను అనమాట. నిన్న ఎందుకు నానబెట్టాను చెప్పండి అంటే నాకు ఎలా ఇష్టం అంటే పిండి మార్నింగ్ టైంలో అంటే కరెక్ట్గా 2 గంటల కల్లా నానబెట్టేసి అంటే ఆఫ్టర్నూన్ టైంలో సాయంత్రం ఒక 8 గంటల కల్లా వేసుకొచ్చేయాలన్నమాట. అంటే పిండి పట్టించుకోవచ్చేయాలి. నైట్ అంతా పులుస్తుంది, ఇంకా మార్నింగ్ కల్లా దోశలు పోసుకోవడానికి రెడీ అవుతుంది అన్నమాట.
నాకు అలా ఇష్టం. కానీ ఇక్కడ అంటే కొంచెం ఆపోజిట్ అన్నమాట దీని విషయంలో మాత్రం. మా అత్తమ్మ అంటే మా అమ్మ నైట్లో నానబెడుతుంది, మార్నింగ్ టైంలో వేసుకొస్తుంది అన్నమాట. ఇంకా వేసుకొచ్చిన వెంటనే అప్పటికప్పుడు ఇంకా దోశలు అయితే పోసేస్తుంది. కానీ బాగానే లేస్తాయండోయ్, కానీ బాగానే ఉంటాయి అన్నమాట. కానీ నాకు అంతగా ఇష్టం ఉండదు. కానీ ఇప్పుడు ఏమనుకోని నేను నానబెట్టాను తెలుసా, కరెక్ట్గా 11 కల్లా నానబెట్టేశానండి. ఇంకా నైట్లో వేపించుకోచేయచ్చు అని చెప్పేసి. అందులో ఒకటి మా అమ్మ మిరపొడి ధనియాల పొడి కూడా వేసుకొస్తుంది. అందుకని ఇంకా ఎలాగో వెళ్తారు కదా వేసుకొస్తారని చెప్పేసి నానబెట్టాను. ఇంకా వెళ్ళట్లేదన్నమాట, వాళ్ళైతే వెళ్ళలేదు. ఇంకా అది అలానే ఉండిపోయింది. ఇంకా మార్నింగ్ అలా వేసుకొచ్చారు. ఇంకా మార్నింగ్ వేసుకొస్తే అది పులవాలి కదా, అలా అన్నట్టు గమ్మున ఉండిపోయాను. అసలు అంటే ఇంట్రెస్ట్ లేదన్నమాట దోశల మీద, అందుకే సైలెంట్ అయిపోయానండి. ఇంక ఇంట్రెస్ట్ లేకుండా ఏం చేస్తాం చెప్పండి. ఇంకా ఉంది కదా పిండి, ఇంకా ఖచ్చితంగా తినాలి. ఇంకా అందులోనూ నానబెట్టింది నేను కదా, నాకు ఇష్టమైన నానబెట్టుకున్నాను కదా, తినకపోతే బాగుండదని చెప్పేసి ఇంకా ఉర్లగడ్డ పల్లెం చేసి అలానే ఇంకా దోశలు పోసుకొని, ఇంకా నేనేదో మసాలా దోశ ట్రై చేద్దామని చెప్పి చేస్తే ఆ దోశ అస్సలు రాలేదన్నమాట, పెనుంకి అతుక్కుపోయింది. అలా అని చెప్పేసి నాకు దోశలు పోయడం రాదా అంటే వచ్చు అన్నమాట, చాలా బాగా వచ్చు. కాకపోతే నేను ఆయిల్ వేయడం స్కిప్ చేశాను, ఎందుకులే ఆయిల్ అని చెప్పేసి మా బుజ్జిలాగా నేను స్కిప్ చేశాను అనమాట. ఇంకా అది అలా బెడిసి కొట్టింది. ఆ తర్వాత మా అమ్మని వేయమన్నాను, ఇంకా మా అమ్మ బాగానే వేసింది, ఆయిల్ వేసి వేసిందన్నమాట, బాగానే లేసాయి. ఇంకా నేను చూపించాను కదా దోశ, నేను దోశ వేసిన తర్వాత చూపించడానికి, నేను దోశ పోయడానికి మధ్యలో గ్యాప్లో 2-3 ఫట్ అన్నమాట. ఇంకా మా అమ్మ వేసిన దోశని నేను ఇక్కడ చూపించాను. ఏంటో ఇక్కడ జరిగింది జరిగినట్టు చెప్దామని చెప్పేసి వీడియో స్టార్ట్ చేయంగానే వీడియో ఎక్కడో వెళ్ళిపోతుంది, వాయిస్ ఎప్పుడో వస్తుందండి, కొంచెం కాంప్రమైజ్ అవ్వండి. ఇంకా అలా మసాలా దోశ వేసుకొని తినేసి, సారీ సారీ అది మసాలా దోశ కాదులేండి, ఇంకా దోశ వేసుకొని తినేసి ఇంకా నేనైతే బట్టలు కుట్టడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే కటింగ్ చేసుకున్నాను, అది వచ్చేసి కస్టమర్ది అన్నమాట. ఇంకా ఇప్పుడిప్పుడే కొంచెం గ్రోత్ కనిపిస్తుంది నా టైలరింగ్లో, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. కానీ ఇంకో సైడ్ భయంగా కూడా ఉందండి అసలు. అంటే నాకు చిన్నప్పటి నుండి, అంటే నేను 10th class అయిపోయిన తర్వాత 4 months అలా ట్రైనింగ్కి వెళ్ళానని చెప్పేసి మీకు తెలిసిందే కదా. అప్పుడు కూడా భయమే అన్నమాట. అంటే ఇది మనం కస్టమర్స్కి కుట్టాలి కదా, వాళ్ళకి ఏదైనా అంటే నచ్చకపోతేనో, లేకుంటే ఫిట్టింగ్ కరెక్ట్గా లేకుంటేనో, ఏదైనా అంటారేమో, ఏదైనా అనుకుంటారేమో, మళ్ళీ నా దగ్గరకు రారేమో అనే ఫీలింగ్ అప్పటి నుండి నన్ను ఇప్పటి వరకు వెంటాడుతూనే ఉంది. అందుకనే టైలరింగ్ అంటే కొంచెం భయం అన్నమాట. ఎంత భయమైనా సరే కొంచెం అంటే ఇంట్లోనే ఉండి పిల్లల్ని చూసుకుంటూ ఇంకెలాగోలా చేసుకుందాం అన్నట్టు స్టార్ట్ చేశాను. ఇంకా చూడాలి అది సక్సెస్ని ఇస్తుందా లేకుంటే ఏం చేస్తుందో చూడాలి. ఇంకా బ్లౌజ్ అయితే కట్ చేశానండి, కానీ కుట్టలేదన్నమాట. ఇంకా టైం అయిపోతుంది అన్నట్టు ఇంకా కుట్టలేదు. మా బుజ్జి వచ్చేసి చికెన్ లివర్ అయితే తీసుకొచ్చారు, ఇంకా దాన్ని చేయమని చెప్పారన్నమాట. ఇవాళ వచ్చేసి నేనే వంట చేస్తున్నాను, కొంచెం ఎర్లీగా చేస్తున్నాను. ఇంకా పిల్లలకి ఫాస్ట్గా అంటే వాళ్ళు పడుకునేస్తారేమో, మార్నింగ్ నుండి పడుకోలేదండి, అందుకని ఇంకొంచెం ఎర్లీగా పడుకునేస్తారేమో అన్నట్టు నేను అంటే కొంచెం వెళ్తున్నట్టే ఇంకా స్టార్ట్ చేసేసాను చేసేది. ఫస్ట్ అయితే లివర్ని ఫ్రై చేసేసి పక్కన పెట్టేసి ఇంకా సంగటి అయితే చేస్తున్నాను అనమాట. నిజం చెప్తున్నాను, నాకు ఈ చికెన్ సాంబార్లోకి కానీ ఇలా ఫ్రైలోకి కానీ రైస్ తినాలంటే అస్సలు ఇష్టం ఉండదు. ఒకవేళ రైస్ తినాలంటే ఖచ్చితంగా సన్న బియ్యం అయి ఉండాలి, అప్పుడే ఇష్టమవుతుంది. ఇలా నార్మల్ బియ్యంలో తినాలంటే ఇష్టం ఉండదండి. సంగటి తింటే బెటర్ అనిపిస్తుంది. అందుకనే ఇంకా సంగటి అయితే చేసుకుంటున్నాను. ఇంకా అందరికీ వండుతున్నాను లేండి, నాకు మాత్రమే కాదు.
ఇంకా
సంగటి అయితే కలిగి పెట్టేశానండి. ఒక 10 మినిట్స్కి సిమ్లో పెట్టేసి ఆ తర్వాత దించేసుకుంటే ఒక 5 మినిట్స్ దించుకుంటే సరిపోతుంది. ఇంకా మన కర్రీ అయితే రెడీ అయిపోయిందన్నమాట. లివర్ ఫ్రై చాలా బాగుంటుంది, టేస్ట్ మాత్రం నాకు చాలా ఇష్టం కూడా. ఇంకా మా బుజ్జి వచ్చేసి ఇవాళ షాప్కి అయితే వెళ్ళలేదన్నమాట. అందుకనే ఇంకా తీసుకొస్తాను, కొంచెం ఎర్లీగా చేసుకొని తిను అని అయితే చెప్పారు. నేనైతే ఫిష్ ఎప్పటి నుండినో అడుగుతున్నాను, తే తే అని చెప్పేసి ఇప్పటికీ తేలేదు. ఇంకా నెక్స్ట్ వీక్ అయితే తెస్తానని చెప్పారు. అది చూడాలి తెస్తారా తేలేదా అని చెప్పేసి. ఇంకా వేడి వేడి సంగటి పొగలు పోతా ఉంది. ఇంకా బాబా ఇప్పటికే ఆకలి మీద ఉన్నాను, తినేసేయాలి. ఇంతకీ ఇవాళ మీరు డిన్నర్ ఏం చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.